ఏపీలో రేషన్ బియ్యం స్మగ్లింగ్, అక్రమ రవాణా, మిస్సింగ్ కేసులపై రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా మాజీ మంత్రి పేర్నినాని భార్య జయసుధ గోదాంలో దాదాపు 378 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం మాయమైనట్లు అధికారులు గుర్తించారు. అయితే ఈ కేసుకు సంబంధించి మాజీ మంత్రి పేర్ని నానితో పాటు అతని భార్య జయసుధ, కొడుకులకు నోటీసులు జారీ చేశారు. దీంతో అప్రమత్తమైన నాని కుటుంబ సభ్యులు తమను అరెస్టు చేయకుండా ఉండేందుకు ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. నేడు పేర్ని జయసుధ ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారించిన కృష్ణా జిల్లా కోర్టు జయసుధకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అలాగే రేషన్ బియ్యం మిస్సింగ్ కేసులో పోలీసుల విచారణకు తప్పక హాజరు కావాలని, విచారణకు సహకరించాలని ఈ సందర్భంగా కోర్టు పేర్ని జయసుధను ఆదేశించింది.